నిన్ననే చెప్పిన 10 సంవత్సరాల గతంలో 2004 నుంచి 2014 ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు వద్దంటే వర్షాలు వచ్చి రాష్ట్రం సుభిక్షంగా ఉండే. ఈ దరిద్రుడు ఏమంటే అధికారంలోకి వచ్చిన 2014 నుంచి 2000 మొన్నటి వరకు ఇవాళ చేసిన మోసాలకు పాపాలకు ఆ కుటుంబం అనుభవిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టుని దేవుని పేరు పెట్టిన ప్రాజెక్టు మీద 1,00,000 కోట్లు తింటే ఆ కాళేశ్వరం డ్యామ్ కూలిపోయింది. ఆయన చేసిన పాపాలకే దేవుడు ఇవాళ telangana ప్రజలను కక్ష చూపించిన ఒకటి. రెండవది, కమిషన్ రావని ఎస్ఎల్బిసి సొరంగం లాంటి ప్రాజెక్టులని కట్టకపోవడం, పాలమూరు ప్రాజెక్టు కట్టకపోవడం, దక్షిణ telanganaలో డిపాజిట్లు పోయే పరిస్థితి. అందుకనే ఆయన ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నువ్వు నల్గొండకు రావాలంటే ప్రజలు తరిమి కొట్టకముందే హైదరాబాద్లోని ఇంటి ముందర ముక్కు నేలకు రాసి, నల్గొండ ప్రజలారా, ఖమ్మం ప్రజలారా, మహబూబ్నగర్ ప్రజలారా క్షమించండి, మీకు అన్యాయం చేసిన కృష్ణా జలాలకు జగన్కు డబ్బు కమ్ముడుపోయినా కేఆర్ఎంబీని కేంద్రానికి తాకట్టు పెట్టినా క్షమించమని ముక్కు నేలకు నల్గొండ రావాలి. నల్గొండలో ఏమన్నా జరిగినా మాకు సంబంధం లేదు, ఎందుకంటే వారు చేసిన పాపాలకే మొన్న 2-3 సీట్లు కూడా రాలేము. 36 సీట్లకు 3 సీట్లు, అది కూడా 1000-2000తో గెలిచిండ్రు. ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారు? ఒకసారి మళ్ళొకసారి ఆలోచించుకో. ప్రాయశ్చితం పడు. నీ పార్టీ 75% ఖాళీ అయింది. వారం 10 రోజులునే నువ్వు నీ కొడుకు మిగులుతున్నావు, బిడ్డనేమో జైల్లో ఉంది, నీ క్లోజ్ అయిపోయింది నీ చాప్టర్. దళిత ముఖ్యమంత్రి అని ఇన్ని మోసాలు చేసినావు, లక్షల కోట్లు సంపాదించినావు, ఆ డబ్బుతో నువ్వు ఏం చేసుకుంటావో నువ్వు చేసుకో.
అంటే మీ ప్రభుత్వం సుస్థిరంగా ఉంటుందా? బీజేపీ ఒకవేళ గేట్లు తెరిస్తే 48 గంటల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్తున్నారు.
20 ఏళ్ళు గేట్లు తెరవకమున్నదే గేట్లు పలగొట్టుకొని వస్తుంది టీఆర్ఎస్ వాళ్ళు మా దాంట్లకు. తెరవకముందే నిజంగా తెరిస్తే కేసీఆర్ కొడుకే ఉంటాడు, బిడ్డ అల్లుడేమో Harish Rao already BJP మాట్లాడుకున్నావు, కేటీఆర్ కొడుకు మిగులుతాడు.
బీజేపీ గేట్లు తెరిస్తే BJP నేతలు చెప్తున్నారు.
గేట్లు మేము తెరిస్తే తెరవకముందే పలగొట్టుకొని అందరూ వస్తుంటే.